ఉన్నటువంటి స్వామికి అగ్నిలో దూకిన మిడత మాదిరిగా ఎప్పుడైతే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ దీపాన్ని నేను ఆర్పేస్తానని చిన్న చిన్న దీపం పురుగులు ఆ దీపం చుట్టూ తిరుగుతూ ఉంటే దీపపు కాంతికే దాని దగ్గరికి వెళ్ళి అవి కాలి కింద పడిపోయిన చందంగా స్వామి దగ్గరి దగ్గరికి వెళుతున్న కొద్దీ స్వామి తేజస్సు చేత వీడే దూరం పడిపోతూ ఉన్నాడట. మాయావి కాబట్టి అనేక మాయా ఆయుధాలన్నీ విసురుతూ ఉన్నాడట స్వామివారి మీదకి. గదలు విసురుతూ ఉన్నాడట, పరిగములు విసురుతూ ఉన్నాడట. ఎన్ని విసిరినా స్వామి పూచిక పుల్లల మాదిరిగా కింద పడేస్తూ ఉన్నాడట. ఇలా కాదని నిజంగా ఊరుకొని ఉండవచ్చు కదా, మృత్యువుకే ఎదురు వెళుతూ ఉన్నాడట. ఎప్పుడైతే మృత్యువుకు ఎదురు వెళ్ళాడో స్వామి ఇంకా లాభం లేదనుకొని ఒక్కసారిగా తన పిడికిలి చేత వాడి హృదయం మీద గట్టిగా మోదాడట. ఎప్పుడైతే మోదాడో రక్తము కక్కి ఆ హిరణ్యాక్షుడు మరణించాడట. స్వామి భూమిని తన కొరల మీద మోపి రసాతలం పైకి తెచ్చి భూమినంతా ఉద్ధరించాడయ్యా. ఇదయ్యా సవిస్తారమైనటువంటి యజ్ఞవరాహ రూపంలో ఉన్నటువంటి స్వామి కథ. ఆ స్వామి ఉద్భవించిందే లోక కళ్యాణం కొరకు, లోకకంటకుడైనటువంటి ఆ యొక్క హిరణ్యాక్షుణ్ణి వధించడం కొరకు. భూమి ఎప్పుడైతే వాడి ఆధీనం లోపలికి వెళ్ళిపోయిందో బ్రహ్మగారు చేసేటువంటి సృష్టి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియకుండా ఆగిపోయిన స్థితి. ఆ స్థితి నుంచి ఈ భూమి ముందుకు వెళ్ళాలి కాబట్టి, భూమి మీద మానవ మనుగడ ముందుకు వెళ్ళాలి కాబట్టి స్వామి యజ్ఞవరాహ రూపంలో ఉద్భవించాడు, భూమిని ఉద్ధరించాడన్న మాటను ఆ యొక్క విదురుడికి మైత్రేయ మహర్షి చెప్పారట. జై బోలో యజ్ఞవరాహ భగవానికి. భూమిని ఉద్ధరించాడు.